P two P P P T కనపడుతుందామా?
Yes sir.
Yeah, next చూడండి, P two P అంటే procure to pay, M M material management. ఇప్పుడు ఒక కంపెనీలో ఎంఎం కన్సల్టెంట్, ఎంఎం కన్సల్టెంట్ ఎప్పుడు అవసరం అవుతారు సార్ అంటే P two P process వచ్చినప్పుడు. అంటే దీనికి సపరేట్గా ఎంఎం మాడ్యూల్ అనేది ఒక సపరేట్ కోర్సు, ఎస్డి మాడ్యూల్ అనేది ఒక సపరేట్ కోర్సు. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరం వచ్చినప్పుడు కంపెనీ కంపల్సరీగా వాళ్ళని రిక్రూట్ చేసుకుంటుంది. బట్ మినిమం ప్రాసెస్ థియరీ అని మనకు తెలియాలి యాజ్ ఎ ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్. వీలైతే కాన్ఫిగరేషన్ అంతా కూడా తెలిసి ఉండాలి. అది చిన్న కంపెనీలు అయితే కనుక సో ఎంఎం కన్సల్టెంట్స్ పెట్టుకోరు, ఎఫ్ఐతోనే ఎఫ్ఐ కన్సల్టెంట్తోనే చేపిస్తారు. అదే పెద్ద కంపెనీస్ అనుకోండి కంపల్సరీగా ఎంఎం వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే ఎంఎం అనేది సపరేట్ మాడ్యూల్, అది దాంట్లో కూడా చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి. ఓకే, సో అది కంపల్సరీగా నీడ్, వాళ్ళు అవసరం అవుతారు కూడా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకే, సో జస్ట్ తీరండి, చూడండి definition. Procure to pay is the process of obtaining and managing the raw material needed for manufacturing product and providing services. ఇక్కడ రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో సేల్ చేయడం, ఇది P two P process, procure to pay అని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు యూజ్ చేస్తాం, ఏ విధంగా వీటిని మనం మెయింటైన్ చేస్తాం, దీని యొక్క ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి సైకిల్ ఉంటుంది, P two P cycle. ఇక్కడ రెండు రకాలు ఇచ్చామన్నమాట, ఎలాగైనా యూజ్ చేస్తారు. సో ఫస్ట్ వచ్చేసి material requirement planning, vendor selection, request for quotations, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇక్కడ M R P, quotation, vendor selection, contract agreement, purchase requisition, purchase order, goods respect receipt, invoice receipt, vendor payment, so reconciliation. వీటిని P two P cycle అంటాం. ఓకే, డన్. ఫస్ట్ వన్ చూడండి. ఫస్ట్ ఎంఆర్పి అంటే మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్ అంటాం. ఎంఆర్పి అంటే మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్. చూడండి, M R P figure is out of what supplied material you will need and when you will need. It controls M R P procedure, pricing, material valuation. ఇప్పుడు ఎంఆర్పి అంటే ఇప్పుడు మనం అంటే మన బిజినెస్ మార్కెట్లో కొన్ని వేల మంది సప్లయర్స్ ఉంటారు. ఉన్న తర్వాత మనము ఫస్ట్ ఏం చేస్తాము, ఒక వెండర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఓకే మన బిజినెస్కు ఎలాంటి మన బిజినెస్కు ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం ఉందో దానికి రిలేటెడ్గా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ మనకు అవసరం ఉన్న స్టాక్ are గూడ్స్ని మనం రాసుకొని ఫస్ట్ సప్లయర్ దగ్గర వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనం ఏం సెలెక్ట్ చేస్తాం అంటే ప్రైజింగ్. మనకు కావాల్సిన సరుకు వాళ్ళు ఎంత ప్రైజ్లో ఇవ్వగలుగుతారు. తర్వాత వాళ్ళు మెటీరియల్ వాల్యుయేషన్ ఎంత ఉంది, మనం ఒక రేట్లో అడుగుతున్నాం, వాళ్ళు ఒక రేట్ చెప్తున్నారు, అది కుదురుతుందా కుదరదా, వాళ్ళ యొక్క ప్రాసెస్ ఏంటి అనేది ఫస్ట్ మనం చూసే ప్రాసెస్ ఎంఆర్పిలో. తర్వాత వెండర్ సెలెక్షన్. ఇప్పుడు మనం వంద మంది సప్లయర్స్ దగ్గర వెళ్తామండి. వెళ్ళిన తర్వాత అందరి దగ్గర మనం ఏం చేస్తామంటే అందరూ మనకు సెట్ కారు. ఒక్కొక్క వెండర్ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఒకలా ఉంటాయి, అందరికీ కూడా సేమ్ టు సేమ్ ఉండవు. ఓకే, సేమ్ టు సేమ్ అనేది ఉండవు. ఒక కస్టమర్ ఒక రూల్స్ ఉంటాయి, ఆ వెండర్కి ఒక రూల్స్ ఉంటాయి, వేరే వెండర్కి ఒక రూల్స్ ఉంటాయి. సో ఏ వెండర్ మనకు కరెక్ట్గా సూటబుల్ అవుతాడో, ఎలాంటి వెండర్ మనకు రకరకాల చాయిస్లు ఇస్తాడో, అమౌంట్లో కానీ డిస్కౌంట్స్లో కానీ ప్రైజింగ్లో కానీ, తర్వాత మనకి ఫ్రీ ఐటమ్స్లో ఇవ్వడంలో కానీ, ఏ వెండర్ అన్ని రకాలుగా మన బిజినెస్ సెట్ అవుతారో ఆ వెండర్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ కొటేషన్ అడుగుతాం, రిక్వెస్ట్ ఫర్ కొటేషన్. ఇప్పుడు నాకు ఐదు లక్షల సరుకు కావాలా, మన దగ్గర ఐటమ్స్ చెప్తాం, మాకు ఈ ఐటమ్స్ కావాలి అనేసి. వాటికి సంబంధించి కొటేషన్ అడుగుతాం. అంటే కొటేషన్ అంటే ఏంటి, ప్రైజెస్, ఏది ఎంత ప్రైజెస్ ఉన్నాయి, ఆ వెండర్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, అప్పుగా సరుకు ఇస్తాడా ఇవ్వడా, ఒకవేళ అప్పుగా సరుకు ఇస్తే ఎన్ని రూపాయల లోపల ఎన్ని రోజుల లోపల పే చేయాలి, ఒకవేళ మనం బిఫోర్ ఇన్ని డేస్ అని చెప్తాడు, ఆ డేస్ లోపల పే చేస్తే మనకు డిస్కౌంట్ ఏమైనా ఇస్తాడా, ఆ డిస్కౌంట్ ఇవ్వడా, ఆ కొటేషన్లో మొత్తం ఉంటాయి డీటెయిల్స్ అన్నీ కూడా. ఓకే, పది పది మంది వెండర్స్ని మన బిజినెస్ వెళ్ళి కలిసింది అనుకోండి, ఆ పది మంది వెండర్స్లలో ఏ వెండరు అన్ని రకాలుగా మనకు ఆఫర్స్ పరంగా, డిస్కౌంట్స్ పరంగా, టర్మ్స్ అండ్ కండిషన్స్ పరంగా ఎవరు సూటబుల్ అవుతారో వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సో అదే అనమాట. తర్వాత పర్చేజ్ రిక్విజిషన్. ప్రతి కంపెనీలో కూడా ప్రతి కంపెనీలో కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. H R department, finance department, marketing department, S D department, production department, M M department అని ప్రతి కంపెనీలో కూడా డిపార్ట్మెంట్స్ కామన్గా ఉంటాయి. సో ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఎంత అమౌంట్ అవసరం ఉంది మంత్లీ, ఎవరెవరికి వాళ్ళ కొన్ని ఖర్చులు ఉంటాయి ప్రతి డిపార్ట్మెంట్లో. ఓకే, సో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మనకి కొన్ని ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కూడా జరుగుతాయి. ఆ ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ ఎవరు అప్రూవ్ చేయాలి, ఏ డిపార్ట్మెంట్ అప్రూవ్ చేస్తే మిగతా డిపార్ట్మెంట్లకు అమౌంట్ వెళ్తుంది అనేది కూడా important. So employee belongs to that department raise the purchase requisition. It may also needs to be approved by the department head before initiation initiation the approval finance department. Once finance team approves the purchase requisition, purchase group creates a purchase order for purchasing department to act on it. ప్రతి కంపెనీలో పర్చే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో వాళ్ళు అప్రూవ్ చేస్తేనే మిగతా డిపార్ట్మెంట్లకు డబ్బులు అనేది వెళ్తుంది. సో అదే అనమాట. సో ఇక్కడ వచ్చేసి పర్చేజ్ రిక్విజిషన్ ఫామ్ చూడండి, ఇలా ఉంటుంది. అంటే ఒక్కొక్క కంపెనీలో ఒకలా ఉంటుంది, అది వాళ్ళ చాయిస్. ఓకే, తర్వాత okay requisition info, recommended vendor info. So name, address, department, తర్వాత item, quantity, description, unit price, total, ఇలా అన్నీ కూడా వేరు వేరు ఉంటాయి. ఓకే, సో ఇలా పర్చేజ్ రిక్విజిషన్ ఫామ్ ఒక్కొక్క కంపెనీది ఒకలా ఉంటుంది. తర్వాత పర్చేజ్ ఆర్డర్. ఇప్పుడు పర్చేజ్ ఆర్డర్లో డీటెయిల్స్ ఎలాంటివి నింపాలి, ఫిల్ చేయాలి అంటే చూడండి. Once purchase order is created, purchasing department initiates procurement process. Purchase department issues purchase order to vendor. Vendor supplied goods and bills to the company accordingly. Purchase order have information like per order type, vendor, material, quantity, purchase price, delivery date, terms of payment. So ఇవన్నీ కూడా మన బిజినెస్ ఆర్డర్ పెట్టుకుంది అంటే ఒక వెండర్ దగ్గర ఆ వెండర్ పర్చేజ్ ఆర్డర్లో ఆ ఫామ్లో ఏమేమి ఫిల్ చేయాలి అంటే ఇవి. సో ఆ వెండర్ ఆర్డర్ టైప్ ఏంటి, వెండర్ ఎవరు, మెటీరియల్ ఏం కావాలి, క్వాంటిటీ ఎంత కావాలి, పర్చేజ్ ప్రైస్ ఎంత, డెలివరీ డేట్ ఎప్పుడు, టర్మ్స్ ఆఫ్ పేమెంట్ ఏంటి, ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి ఆ పర్చేజ్ ఆర్డర్ కాపీలో. మెన్షన్ చేస్తేనే ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఈ పర్చేజ్ ఆర్డర్ టీ కోడ్ వచ్చేసి ఎంఈ ట్వంటీ వన్ ఎన్లో మనం చేస్తారనమాట. సో పర్చేజ్ ఆర్డర్ కాపీ ఇలా ఉంటుంది. సో వెండర్ డీటెయిల్స్ ఇలా, కంపెనీ డీటెయిల్స్ పైన ఉంటాయి. తర్వాత షిఫ్ట్, ఆ కస్టమర్ ఎవరు, తర్వాత ఐటెం పేరు ఏంది, డిస్క్రిప్షన్ ఏంటి, క్వాంటిటీ ఎంత, యూనిట్ ప్రైస్ ఎంత, టోటల్ వాల్యూ ఎంత, ట్యాక్స్ ఏమేమి ఉండాలి. ఇది పర్చేజ్ ఆర్డర్ ఫామ్. ఒక్కొక్క కంపెనీ ఒకలా పెట్టుకుంటారు. వాళ్ళు కస్టమైజేషన్ కూడా చేయించుకుంటారు కస్టమైజేషన్ కూడా చేయించుకుంటారు. లెఫ్ట్ సైడ్ ఏమి ఉండాలి, రైట్ సైడ్ ఏమి ఉండాలి, ఓకే, ఇవన్నీ కూడా పర్చేజ్ కూడా చేయించుకుంటారు అనమాట.
తర్వాత goods receipt. When organization received goods, goods receipt postponed in S A P using T code M I G O MIGO. Accounting entry for goods receipt is follows. Inventory account debtor to G R I R clearing account అని చెప్పాలి. అంటే మీకు ఇన్వెంటరీలో మ్యాన్ ఒకవేళ వాళ్ళు లైక్ లైక్ మీకు ఇంటర్వ్యూలో వాళ్ళు అడగచ్చు, గూడ్స్ రిసిప్ట్కి సంబంధించిన అకౌంటింగ్ ఎంట్రీ చెప్పండి అంటే inventory account debtor to G R I R clearing account అని చెప్పాలి. దీన్ని మిగో అంటారు. ఇన్వాయిస్ రిసిప్ట్ మీరో అంటారు. So G R I R clearing account debtor to bank clearing account అని చెప్పాలి. సో మీకు వాళ్ళు కావాల్సిన జస్ట్ టెస్ట్ చేస్తారు, మీరు ఫేకా రియల్ అనేసి. పర్చేజ్ ఆర్డర్కి ట్రాన్సాక్షన్ ఉందా అని అడుగుతారు, లేదు అని చెప్పాలి. గూడ్స్ రిసిప్ట్కి ఇన్వెంటరీ రిసి ఇన్వాయిస్ రిసిప్ట్కి ట్రాన్సాక్షన్ ఉంటుంది. ట్రాన్సాక్షన్ అంటే ట్రాన్సాక్షన్ అంటే ఏంటి? ఇది inventory account debtor to G R clearing account, G R I R clearing account debtor to bank clearing account. వీటిని అకౌంటింగ్ ఎంట్రీ లేదంటే ట్రాన్సాక్షన్ ట్రాన్సాక్షన్స్ అని చెప్తాం. తర్వాత ఇన్వాయిస్ రైజ్ చేసిన తర్వాత నెక్స్ట్ మన బిజినెస్ ఏం చేయాలి, వారికి డబ్బులు పే చేయాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే vendor account debtor to bank clearing account, vendor account debtor to bank clearing account అని చెప్పాలి. ఇంకా తర్వాత reconciliation. After receiving bank statement, bank statement is uploaded in S A P, automatic reconciliation happens. We have accounting entry is follows. Bank clearing account debtor to bank account, main bank account. ఇవి అకౌంటింగ్ ట్రాన్సాక్షన్స్ అంటాం. ఓకే, మాన్యువల్గా ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా మీరు చెప్పగలగాలి. P two P process, procure to pay, ఇది పీ టు పికి సంబంధించిన ప్రొసీజర్, ఒక అకౌంటింగ్ సైకిల్ ఇది. ఓకే, దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ అనేది మ్యాక్సిమం ఒక థర్టీ కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. ప్రతి కంపెనీలో ఎంఎం కన్సల్టెంట్ ఉంటాడు, ఆ ఎంఎం కన్సల్టెంట్ చేస్తాడు ఈ కాన్ఫిగరేషన్ అంతా. But minimum over view theory పరంగా మనం మినిమం తెలుసుకోవాలి. ఒకవేళ ఇంటర్వ్యూలో అడిగినా కూడా ఇంతవరకు నేను నాకు కంపెనీలో అవకాశం రాలేదు సార్, మా సీనియర్స్ వాళ్ళు చేశారు, బట్ ఫర్దర్ మన కంపెనీలో కానీ అవకాశం వస్తే మేము ఈ యొక్క ప్రాసెస్ చేయడానికి రెడీగా ఉన్నారు అని మీరు చెప్పొచ్చు. ఓకే, సో ఇది చాలా టఫ్గా ఉంటుంది M M configuration, S D configuration. Okay, వీళ్ళు వచ్చేసి కన్సల్టెంట్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళే చేస్తారు, మీ వరకు రానివ్వరు కంపల్సరీ కంపెనీలో. ఓకే, సో ఏమైనా డౌట్ ఉందా అండి దీనిలో? Any one please confirm. Theory పరంగా క్లియరా?
Clear sir.
Remaining Persons మా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి?
Yes sir.
రామ్ గారు, సాగర్, లక్ష్మి, any doubts?
లేదు sir, Clear sir.
No sir.
Okay, done done అండి. సో ఏ రోజుకి ఆ రోజు వీడియోస్ డౌన్లోడ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ క్లాసెస్ వినండి దయచేసి.
Okay sir.
Okay,
Okay.
కొంచెం Done guys, bye.